ఈ రోజు నిర్వహించిన పోలీస్ తనిఖీలో దాదాపుగా ఎంతమంది మీకు హ్యాండ్ ఓవర్ అయ్యారు? అంటే లైసెన్స్ లేక, హెల్మెట్ లేక, ఓవర్ స్పీడ్, drunk and drive, లైట్లు లేకుండా ఇలాంటి వాళ్ళు ఈ రోజు దాదాపుగా 100 నుంచి దాదాపు 80 మంది దొరికినట్టున్నారు. అలాంటి వాళ్ళకు మీరు ఎలాంటి శిక్షలు వేయబోతున్నారు? చూస్తున్నారు ఇప్పుడు రాంగ్ రూట్ లో ఇక్కడ చెప్తూనే ఉన్నాం కదా, ఇక్కడ చెప్తున్న సందర్భంలో కూడా రాంగ్ రూట్ లో వస్తా ఉన్నారు. పోలీస్ శాఖ వారు మన ప్రాణాలని ఆలోచించాలి, మన ప్రాణాలని కాపాడుకోవాలనే ఆలోచన విధానంతో మీరు చెప్పండి, ఈ రోజు వీళ్ళు తీసుకునే ఆలోచన కరెక్ట్ అంటారా ఈ రాంగ్ రూట్?
గమనించినట్లయితే ఒక్కసారి ఎందుకు రాంగ్ రూట్ లో, ఒకసారి ఎందుకు రాంగ్ రూట్ లో పోతుండ్రు చెప్పండి.
చెప్పండి.
లైక్ రాంగ్ రూట్ లో ఎందుకు పోతున్నారు? ఇది రాంగ్ రూట్ కదా, ఎందుకు పోతున్నారు దయచేసి చెప్పండి.
అవును సార్, అవును.
హెల్మెట్ మీకు అందులో హెల్మెట్ కూడా లేదు. రాంగ్ రూట్, ఇది right route.
లోకలే sir, Local. ఈ shop కోవాలనుకో sir, దీని నుంచి వస్తున్నారు అంతే, ఇక్కడికి వస్తున్నా అంతే.
No no no, దయచేసి గమనించండి.
సరే సార్, ఏమో ఈసారి సార్, ఈసారి ఏం పోను సార్, ఈసారి ఏం పోలే సార్,
ప్రతి చిన్న పెట్టి కారణాల వల్ల ఎందుకు ఇటువంటి వ్యక్తులకు ఖచ్చితంగా చలాన్లు విధించడం జరుగుతుంది.
ఈసారి ఏం పోలేదు సార్.
ఖచ్చితంగా హెల్మెట్ లేనందుకు లైసెన్స్ ఉందా మీకు?
ఉంది సార్, ఇది లోకల్ ఇల్లే సార్, నేను టీచర్ సార్, హెచ్ఎంని.
ఓకే, మీ లైసెన్స్ ఉంచారు, Very good. ఒక ఎక్కడ హెడ్ మాస్టర్ గారు?
మరే సార్,
ఎక్కడ మీరు హెడ్ మాస్టర్?
మారేపల్లి సత్యనారాయణ సార్.
మారేపల్లి ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి చట్టాలను ఉల్లంఘించినటువంటి వ్యక్తులను ఖచ్చితంగా శిక్షించడం జరుగుతుంది.
సార్ అన్నీ ఎందుకు మారుతుంది సార్?
దయచేసి పక్క తీసుకోండి వెహికల్.
సిఐ గారు చెప్తున్న విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రాణాలను కాపాడుకోవాలనే ఆలోచన విధానంతో ఈ రోజు ఇంత సీరియస్ గా తీసుకోవాలనే ఆలోచనతో సార్, ఇలాంటివి మీరు ఎలా చూస్తారు? ఒక గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా రాంగ్ రూట్ లో వచ్చి లైసెన్స్ లేక
చట్టాలకు ఒక హెడ్ మాస్టర్ అయి ఉండి, ఒక హెడ్ మాస్టర్ అయి ఉండి ఇటువంటి వ్యక్తుల చట్టాల పట్ల అవగాహన లేనట్లయితే ఇక సామాన్య ప్రజలకు ఏం చెప్తామండి? అందుకే ఖచ్చితంగా చట్టాలను అమలు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ ఒకవైపు ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తడం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా గమనించండి.
ఈ రోజు మనకు రోడ్డు భద్రత నియంత్రణ సందర్భంగా ఈ రోజు ఏదైతే మనకు నాగర్ కర్నూలు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ రోజు కల్వకుర్తిలో ఏదైతే డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఓవర్ స్పీడ్ కావచ్చు, సీట్ బెల్ట్ కావచ్చు, హెల్మెట్ కావచ్చు, నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తూ ప్రాణాలు కోల్పోతున్న సందర్భంలోని చాలా సీరియస్ గా ఈరోజు ఇక్కడ నుంచి మనకు రోజు ఇలాంటి డ్రైవ్లు ఉంటాయి. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్త వహించాలి, ఓవర్ స్పీడ్ తగ్గించుకోవాలి, డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి, భద్రత సంబంధించిన అన్ని నియమాలు పాటించాలి. సో ఈ విషయాలన్నిటి గురించి మాట్లాడడానికి మనకు స్థానిక సిఐ గారు నాగార్జున గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు ఈ కఠినంగా ఇంత సీరియస్ గా తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్? ఎలా చూస్తున్నారు మీరు దీని విషయాన్ని?
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు కల్వకుర్తి పట్టణంలో గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మరియు ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారు, వివిధ శాఖల అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. అవేర్నెస్ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా మనము కల్వకుర్తి పట్టణంలో చూసినట్లయితే మూడు నేషనల్ హైవేలు, ప్రధానమైనటువంటి రహదారులు మూడు ఉన్నాయి. ఈ మూడు ప్రధానమైన రహదారుల్లో నిత్యం రోజు ఏదో ఒక యాక్సిడెంట్ లో ఒక ప్రజలందరూ కూడా క్షతగాత్రులు అవ్వడం కానీ ప్రాణాలు కోల్పోవడం కానీ జరుగుతుంది. వీటన్నిటిని చూసినటువంటి ఎస్పీ గారు ఖచ్చితంగా అవేర్నెస్ చేస్తూ చట్టాల పట్ల ఉల్లంఘించిన వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే కల్వకుర్తి పట్టణంలో సిఐ అయినటువంటి నేను నాగార్జున మరియు ఎస్ఐ మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఖచ్చితంగా ఇక్కడ మనకు ముఖ్యంగా ఈ రూట్ ని గమనించినట్లయితే ఈ కాలనీ నుంచి వెళ్ళి ఈ విధంగా చాలా మంది ఈ విధంగా రాంగ్ రూట్ లో రావడం జరుగుతుంది. గత వారం రోజుల కిందట ఇక్కడనే ఒక యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ లో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ప్రజల్లో ఒక అవగాహన అనేది రావడం జరుగుతుంది. రావడం వల్ల వారి యొక్క యాక్సిడెంట్లను నివారించడం జరుగుతుంది. ముఖ్యంగా కల్వకుర్తి పట్టణంలో చాలా మందికి అవగాహన చాలా తక్కువగా ఉంది. ఏ విధమైన అవగాహన అంటే వాళ్ళకు హెల్మెట్ ధరించాలి, రాంగ్ రూట్ లో నడపకూడదు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు అనేటువంటి అవగాహన కార్యక్రమాలు కల్పించడం జరుగుతుంది. మరియు ఇటువంటి చట్టాలను ఉల్లంఘించిన వారి పట్ల కఠినంగా అంటే చలాన్స్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఒకసారి, రెండు సార్లు, ఈ విధంగా మూడు సార్లు కూడా అదే విధంగా ఉల్లంఘించినట్లయితే వాళ్ళని తీసుకొని ఛార్జ్ షీట్ వేసి కోర్టులో కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది. మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేటువంటి వారికి తస్మాత్ జాగ్రత్త హెచ్చరిస్తున్నాము. డ్రంక్ అండ్ డ్రైవ్ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినట్లయితే మోతాదుకు మించి దాటినట్లయితే వారిని కోర్టులో ప్రవేశపెట్టి జైలు శిక్ష కూడా విధించడం జరుగుతుంది.
సార్, ఇప్పటికే దాదాపుగా ఒక 10 రోజుల్లో వ్యవధిలోనే 10 ప్రాణాలు కోల్పోయినాం. అంటే కల్వకుర్తి పట్టణంలోని ఎందుకు తరచుగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి? నిర్లక్ష్య డ్రైవింగ్ అంటారా, లేకపోతే డ్రంక్ తీసుకొని అంటే ఏదైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల అంటారా, లేకపోతే ఓవర్ స్పీడ్ అంటారా? ఎందుకు ఇలా జరుగుతుంది? దాని గురించి మీరు ప్రత్యేక దృష్టి ఈ రోజు సారించి ఈ రోజు స్పెషల్ డ్రైవ్ కూడా నిర్వహించారు. దీనికి కారణం ఇంకోటి, టీనేజ్ పిల్లలు, చదువుకున్న పిల్లలు కూడా తల్లిదండ్రులు బండ్లిచ్చి ఓవర్ రాంగ్ రూట్ లో వెళ్ళడం కూడా ఒక అలవాటుగా మారింది. దీన్ని మార్చాలంటే కొంచెం సమయం పడుతుంది. అలాంటి సమయంలో మీరు తల్లిదండ్రులకు కానీ ఇక్కడ స్థానికులు కానీ మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు?
తల్లిదండ్రులకు కానీ మరియు బైకులు ఇచ్చేటటువంటి వ్యక్తులకు కానీ ముఖ్యంగా వాళ్ళని ఒకసారి గమనించండి. తల్లిదండ్రులకు అయినట్లయితే మైనర్ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో బైకులు ఇవ్వద్దండి. వారి యొక్క వాహనాలు 4 వీలర్స్ అయితే ఏముంది, 2 వీలర్స్ అయితే ఏముంది, ఏవి కూడా ఇవ్వద్దు. లైసెన్స్ వచ్చిన తర్వాతనే వారికి మీ యొక్క వాహనాలు ఇవ్వండి. వాళ్ళు ముఖ్యంగా మైనర్ పిల్లలు అయినట్లయితే వాళ్ళు చాలా వేగంగా, అతి వేగంగా నడుపుతూ ప్రమాదాలకు గురి అయిపోయి విలువైన ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మైనర్ల పట్ల జాగ్రత్త వహించండి. తల్లిదండ్రులు మీకు అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి రెండు చేతులు ఎత్తి మీకు ప్రార్థిస్తున్నాము. మైనర్లకు ఎటువంటి పరిస్థితుల్లో బైక్ ఇవ్వద్దండి, వాహనాలు ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వద్దు. ముఖ్యంగా ఎవరైనా తమ వాహనాలు ఇస్తారు, నేను ఇక్కడ దాకా కొద్ది దూరం దాకా పోయేస్తాను, నాకు మీ వాహనాలు, అటువంటి వాహనాలు ఇచ్చే క్రమంలో వాళ్ళని ఖచ్చితంగా అడగండి, మీకు లైసెన్స్ ఉందా, నా వాహనం తీసుకొని వెళ్తున్నారు, మీకు హెల్మెట్ ఉందా, అటువంటి ఉన్న వారికే వారికి మీ యొక్క వాహనాలు ఇవ్వండి. వాళ్ళు ఏదో ఒక ప్రమాదానికి గురైనట్లయితే మీ వాహనం మీ పేరు మీద ఉన్నట్లయితే మీరు కూడా చట్ట ప్రకారంగా శిక్షార్హులు అవుతారు. మీరు కూడా కోర్టు చట్టము ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి లైసెన్స్ ఉన్న వారికే మీ బండిని ఇవ్వండి. ఇచ్చే ముందు ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఆలోచన చేయండి. ఎట్టి పరిస్థితుల్లో హెల్మెట్ లేకుండా మీరు వెహికల్ ని ఎదుటి వారికి ఇవ్వకండి.
సార్, కల్వకుర్తిలో ఇప్పటికే రాంగ్ రూట్లు అనేది తరచుగా వాళ్ళకు ఒక దినచర్యలో భాగం అయిపోయింది. అలాంటి వాళ్ళకు మీరు ఫ్యూచర్ లో మీరు వేసే శిక్షలు కావచ్చు, ఇలాంటి డ్రైవర్లు తరచుగా ఉంటాయా, వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయి, రేపు భవిష్యత్తులో వాళ్ళ శిక్షలు ఒకవేళ పడిన తర్వాత కూడా వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతుంది, అలాంటి వాళ్ళ కోసం మీరు పేరెంట్స్ కావచ్చు, సమాజంలో ప్రతి వ్యక్తి కూడా మనుగడ సాగించాలంటే ముందు ఒక పోలీస్ శాఖ వారి గారు, ప్రభుత్వం వారి వాళ్ళందరూ కూడా సహకరించుకుంటూ వెళ్ళిపోతుంది బాగుంటుంది. వాళ్ళకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మోటార్ వాహనాల చట్టం ఉల్లంఘించిన వారికి తస్మాత్ జాగ్రత్త. కల్వకుర్తి పట్టణంలో ఇక నుండి ప్రతిరోజు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు కానీ, మోటార్ వాహనాల చట్టం యొక్క తనిఖీలు కానీ ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా ఉపేక్షించడం లేదు, ఎటువంటి ప్రలోభాలకు లొంగేది లేదు. కల్వకుర్తి పట్టణంలో ప్రతి ఒక్క వ్యక్తి యాక్సిడెంట్ ఫ్రీ కల్వకుర్తి కోసం పాటుపడాల్సిందే. అందులో భాగంగానే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రాబో కాలంలో ముందు ముందు మనము మోటార్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తో పాటుగా పోలీస్ వారు కూడా వెహికల్ చెకింగ్ చేస్తారు. అటువంటి పరిస్థితుల్లో ఎవరైనా మోటార్ వాహనాల చట్టాలను ఉల్లంఘించినట్లయితే వెంబడే వారికి అత్యంత కఠినంగా చలాన్లు విధించడం జరుగుతుంది.
సార్, కల్వకుర్తిలో తరచుగా ఇలాంటి యాక్సిడెంట్లు జరుగుతున్న సందర్భంలోని ఈ రోజు ఏదైతే సిపి గారు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చాలా ఆయన భావోద్వేగానికి గురై ఈ రోజు ఎవరిని ఉల్లంఘించేది లేదు, ఎవరిని క్షమించేది లేదు, ఎవరిని వాళ్ళకు దయాదాక్షిణ లేదు, ప్రతి ప్రాణం ముఖ్యమే అన్నట్టుగా మీకు చాలా సూచనలు సలహాలు చేశారు. దీన్ని బట్టి మీరు భవిష్యత్తులో ఇలాంటి తనిఖీలు ఎలా నిర్వహించబోతున్నారు, మీరు కల్వకుర్తి ప్రాంత వాసులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఈరోజు ఎస్పీ గారు మరియు ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా తమరు చెప్పినట్లు భావోద్వేగానికి గురవడం జరిగింది. రోజు జరుగుతున్నటువంటి ఈ యాక్సిడెంట్ల వల్ల ఎంతో విలువైన ప్రాణాలు కోల్పోతున్నారు. అటువంటి ప్రాణాలు కోల్పోతున్న దశల్లో చలించిపోయినటువంటి మన ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చూస్తున్నారు కదా, ఎటువంటి వ్యక్తులు ఎంత అవగాహన కల్పించినా కూడా అటువంటి వాళ్ళని శిక్షించడం కోసమే మేము ఈ విధంగా పనిష్మెంట్ చేయడం కోసమే ఈ విధంగా చేస్తున్నాము. దయచేసి కల్వకుర్తి పట్టణ ప్రజలందరూ కూడా విన్నపము, మీకు మరీ మరీ రిక్వెస్ట్ అండ్ అప్పీల్ ఆర్డర్ కూడా చేస్తున్నాము. దయచేసి రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేయకండి, తప్పకుండా హెల్మెట్ ధరించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాము. అవగాహన లోపము, ప్లస్ చట్టాల పట్ల తెలియకపోవడము, ఇటువంటివన్నిటికీ ఈ యాక్సిడెంట్ల కారణము. ఏమైతుందిలే చిన్న దూరమే కదా, డ్రంక్ డ్రైవ్ చేస్తే ఏమవుతుంది, చిన్న దూరమే కదా, మేము హెల్మెట్ లేకుంటే ఏమవుతుంది, చిన్న దూరానికి కదా, లైసెన్స్ లేకుంటే ఏమవుతుంది, ఇటువంటివన్నీ కారణాలు. హాస్పిటల్కి వెళ్తున్నామనో, లేకపోతే కూరగాయలు తెచ్చుకుంటామనో, లేకపోతే మందులు తెచ్చుకుంటామనో, ఆ విధంగా చిన్న చిన్న పెట్టి కారణాలు, చిన్న చిన్న ఇష్యూస్, అటువంటి వాటిని అన్నింటినీ సాకుగా చూపించకండి. దయచేసి చట్టాలను ఉల్లంఘించకండి, పాటించండి, ప్రజలతో మమేకమండి, పోలీసుతో మమేకం అవ్వండి, పోలీసు వారికి సహకరించండి, మీ విలువైన ప్రాణాలు కోల్పోమని దయచేసి పబ్లిక్ అందరూ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాము.
సార్, ఇలాంటి డ్రైవ్లు రెగ్యులర్ గా ఉంటాయా లేకపోతే వీకెండ్ లో పెడతారా, ఎలా ఉంటాయి సార్? పట్టణ ప్రజలు మీరు క్లియర్ గా చెప్పండి.
నేను ప్రతిరోజు ఇటువంటి డ్రైవ్లు తప్పకుండా చేయడం జరుగుతుంది, ప్రతిరోజు చేయడం జరుగుతుంది కల్వకుర్తి పట్టణంలో.
ఇదండి మొత్తానికి ఇక్కడ స్థానిక సిఐ గారు మన నాగార్జున గారు చెప్తా ఉన్నారు. కల్వకుర్తి పట్టణంలో ఉండి ఏవైతే అవేర్నెస్ గా ఇన్రెగ్యులేటెడ్ గా డ్రైవింగ్ చేసుకుంటూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ప్రాణాలు కోల్పోతున్న సందర్భంలో కూడా అందరూ ప్రాణాలు కాపాడుకోండి, రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించండి, హెల్మెట్ పెట్టుకోండి, రాంగ్ రూట్ లో దయచేసి రాంగ్ రూట్ లో ప్రయాణం చేయకండి, అందరూ తస్మాత్ జాగ్రత్త. ఈ రోజు నుంచి మీకు ఆంక్షలు విధిస్తాయి, షరతులు వర్తిస్తాయి అన్నట్టుగా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మీరు బయటకు వెళ్తున్నారా, సీట్ బెల్ట్ అంటే సారీ కారు అయితే సీట్ బెల్ట్, బైక్ అయితే హెల్మెట్లు, డాక్యుమెంట్స్, ప్రతి ఒక్కరు కూడా స్ట్రైట్ లో వెళ్ళండి, స్ట్రైట్ రూట్ లో వెళ్ళండి, స్ట్రైట్ రూట్ లో ప్రయాణించండి, ప్రాణాలు కాపాడుకోండి. మీకోసం మీ కుటుంబం ఎదురు చూస్తుంది. ఇక్కడ పోలీస్ శాఖ వారు ఇలాంటి డ్రైవులు కల్వకుర్తిలో రెగ్యులర్ గా ఉంటాయి, అందరూ జాగ్రత్త పడండి, అందరూ జాగ్రత్త పడండి ఇప్పటికే పోలీస్ శాఖ వారు చెప్తున్నారు. మొత్తానికి చూస్తున్న Mee Tv News, నేను కల్వకుర్తి.